ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఒక ఎమ్మెల్యే నిండు శాసనసభలో మాతృ సమానరాలు బోనమ్మను ఉద్దేశించి వ్యక్తిత్వ హననం చేస్తున్నాడు మాట్లాడుతూ ఉంటే నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దుర్యోధనుడిలాగా వికటాట్టహాసం చేస్తూ సభలో కూర్చుని చిరునవ్వులు చిందించాడే తప్ప ఇది మంచి పద్ధతి కాదు, ఇది తప్పు అని చెప్పి ఆనాడు అతను స్పందించినటువంటి పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అధికార పార్టీకి చెందినటువంటి ఒక చిరు కార్యకర్త క్షణికావేశంలో మరి ఒక మాతృమూర్తిని జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గురించి అవమానకరంగా మాట్లాడితే నేటి పాలకుడు చంద్రబాబు నాయుడు గారు తన సొంత పార్టీ కార్యకర్త అయినప్పటికీ కూడా తనని జైలుకు పంపించడానికి ఏమాత్రం కూడా వెనుకడుగేయలేదు. శ్రీకృష్ణుడిలాగా ఆయన నిలిచి ధర్మాన్ని నిలబెట్టాడు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే అందరికీ సమన్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది తప్ప మనిషిని బట్టి ధర్మం మారకూడదు అని మా నాయకత్వం బలంగా నమ్ముతా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే అధర్మాన్ని ఆస్వాదించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి ఇది ఒక తేడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇది కేవలం మారిన ప్రభుత్వమే కాదు, ఇది మారిన భావజాలం అని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.